Walk with me. చిన్న గ్యాప్ తర్వాత మళ్ళీ ఒక దెయ్యం సినిమాతో మీ ముందుకు వచ్చాను. ఇది హాంకాంగ్ తైవాన్ వారి సినిమా. ఇది 2019లో రిలీజ్ అయింది. ఇది దెయ్యం సినిమా అంటే దెయ్యం సినిమా కాదండి, దెయ్యంలా కనిపించే దెయ్యంలో ఉన్నటువంటి సినిమా, దెయ్యం ఉండని సినిమా. చివరిలో వచ్చే ట్విస్ట్ అయితే మాత్రం మతి పోతుందన్నమాట, బుర్ర హీట్ ఎక్కిపోతుంది మనకి. ఇలా కూడా సినిమా తీయొచ్చా అనే విధంగా ఉంటుంది. ఈ వన్ లైన్లు హైలైట్లు అని చెప్పుకోకుండా డైరెక్ట్ స్టోరీ నరేషన్లోకి వెళ్ళిపోతాం. రండి కథలోకి పరకాయ ప్రవేశం చేసేద్దాం. ఇది మీ sugarfree kreation channel. Cinema open చేస్తే హీరోయిన్ శామ్ నిద్రపోతూ ఉంటుంది. చిన్న పాప పాట పాడిన సౌండ్ వినిపించి లేస్తుంది. అలా ఫాలో అవుతుంది. ఒక కుట్టి పాప బొమ్మతో ఆడుకుంటూ ఉంటుంది. ఆ పాప యొక్క తండ్రి వచ్చి దీంతో ఆడొద్దని చెప్పాను కదా అని చెప్పేసి ఆ బొమ్మని నెల డ్రమ్లోకి విసిరేస్తాడు. ఆ కుట్టి పాప ఆ బొమ్మని కష్టపడి కష్టపడి లోపలికి వెళ్ళి తీసుకుంటుంది. ఇదంతా హీరోయిన్ శామ్ చిన్నప్పుడు ఫ్లాష్ బ్యాక్ విజువల్స్ కనిపిస్తుంటాయి అనమాట. ఇప్పుడు సినిమా టైటిల్ వేస్తారు. శామ్ వాయిస్ ఓవర్ వెనకాల చెబుతూ ఉంటుంది అనమాట. ఆ బొమ్మ గురించే చెబుతూ ఉంటుంది. ఆ బొమ్మ పేరు డోడో అనమాట. చిన్న వయసులోంచి కూడా ఎన్నిసార్లు ఆ తండ్రి ఆ బొమ్మని పారేసినా సరే తిరిగి తిరిగి ఆమె చేతికే వస్తుందంట. నాతోనే ఉంటుంది, ఈ బొమ్మలో ఏమన్నా ఆవహించబడిందా ఆత్మ అని చెప్పేసి అనుమానం కూడా వస్తూ ఉంటుంది నాకు. నేను చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మటం లేదు అని చెప్పేసి ఆ అమ్మాయి స్వయంగా వాయిస్లో చెబుతూ ఉంటుంది. ఈ విజువల్స్ పడుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ డేలో కట్ చేస్తే ఆ శామ్ తల్లితో ఆమె ఇంటికి వస్తుంటుంది. అదొక పాత అపార్ట్మెంట్ అనమాట. అందులో ఉన్నటువంటి ఫ్లాట్లో ఉన్నటువంటి ఒక అమ్మాయికి దెయ్యం ఆవహించిందని చెప్పేసి వదిలించడానికి భూత వైద్యం చేస్తూ ఉంటారు ఆ భూత వైద్యులు. అదేదైతే క్షుద్ర పూజలు అవి చేసి బయటకు వచ్చిన ఆ మంత్రవాది ఆమెని ఆవహించినటువంటిది ఒక కుట్టి పిల్ల దెయ్యం. దాన్ని లోపలే బంధించాను, దాన్ని ఓపెన్ చేసి ఆ కుట్టి దెయ్యాన్ని మాత్రం తిరిగి రప్పించకండి, జాగ్రత్త, అది మాత్రం ఓపెన్ చేయొద్దు అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇప్పుడు అతని కింద ఒక బొమ్మ తగులుతుందనమాట. మా అమ్మాయి తాలూకా బొమ్మ మాకు తెలియకుండా ఇక్కడ పడింది అని చెప్పేసి తీసుకుని ఆ తల్లి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ బొమ్మను ఒక చిన్న కుర్రాడి మొబైల్ ముందు పెట్టి, బాబు ఎక్కడున్నావో కానీ ఈ అమ్మని ఆస్వాదించు, మేము బాగుండాలి, డబ్బులు అవి బాగా రావాలి అని చెప్పేసి ఆ చనిపోయినటువంటి ఆ కొడుక్కి ఆ బొమ్మను లంచంగా ఇచ్చి మొక్కుకుంటుంది. ఇప్పుడు ఆ శామ్ తండ్రి అని వాడు ఎంట్రీ ఇస్తాడు, తాగేస్తున్నాడు అనమాట. ఇంట్లో పని పాట లేకుండా ఉండే క్యారెక్టర్ తాగొచ్చి రోజు గొడవ చేస్తుంటాడు. ఎవరో తోసినట్టుగా బెడ్ మీద పడిపోతాడు. ఏయ్ ఏయ్ నన్ను ఎవరు తోశారు అని చెప్పేసి అంటాడు. మీ ఎవరు తోయలేదు అని చెప్పేసి వీళ్ళు అంటారు. శాము తన తల్లికి జీతం డబ్బులు ఇస్తుందన్నమాట. తల్లి కూడా ఒక క్లినిక్లో పనిచేస్తుందన్నమాట. ఆ డబ్బుని కూతురు దగ్గర నుంచి తీసుకోకుండా ఆ తల్లి అంటది, చనిపోయిన నా కొడుకుని తిరిగి తీసుకురా అని చెప్పేసి సీరియస్గా చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఏమిటో ఈ క్యారెక్టర్స్ నాకైతే ఏం అర్థం కావట్లేదు, మీకేం అర్థం అవుతుందో. కానీ సీరియస్గా వినండి, జాగ్రత్తగా వినండి. చాలా ఇన్పుట్స్ ఇందులో గమనించాల్సి ఉంటాయన్నమాట. నెక్స్ట్ శామ్ స్నానం చేసి అద్దంలో చూస్తే దెయ్యం ఎఫెక్ట్ స్టార్ట్ అయింది. వెనకాల ఎవరో ఉన్నట్టున్నారు, మాయమైపోతారు కూడాను. ఆ డ్రమ్ములో సౌండ్ వస్తే వెళ్ళి చూస్తుంది. అందులో ఒక వికృత దెయ్యం లాంటి రూపం కనిపిస్తుంది. ఆమెని లోపల లాగేస్తుంటుంది ఆ దెయ్యం రూపం. భయంతో పారిపోతుంది వదిలించుకొని. బయట ఒక గుండుగాని డ్యాన్స్ ఇస్తుంది.
వాడేదో
డబుల్ మీనింగ్లో ఈ అమ్మాయిని కమెంట్ చేస్తాడు శామ్ని. ఇప్పుడు ఆ కరెంట్ సడన్గా పోయింది. ఫోన్ టార్చ్లోంచి చూస్తుంటే ఒక బొమ్మ పైనుంచి డామ్ అని కింద పడింది. ఇంతలో ఆ తల్లి యొక్క అరుపు వినిపించింది. పరుగును వెళ్ళి చూస్తే ప్రశాంతంగా తల్లి నిద్రపోతుంది. పక్క ఇంటి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతుంటారన్నమాట. తాళాలు ఇస్తారన్నమాట అమ్మాయికి. ఇక్కడ ఉండలేం బాబోయ్, బతుకుంటే బలిసాకని తినొచ్చు అని చెప్పేసి ఫ్యామిలీతో అర్ధరాత్రి వెళ్ళిపోతుంటారన్నమాట. ఇప్పుడు ఆ హీరోయిన్ కలతగా డిస్టర్బ్గా పడుకుందామని కళ్ళు మూస్తుంటే ఇందాక ఆ కొడుకు మొబైల్ ముందు కారు బొమ్మ పెట్టింది కదా తల్లి, అది కదులుతూ ఉంటుందన్నమాట. అది చూసి భయంతో అడి తిరిగి పడుకుంటుంది శాము. ఆమెకి కొన్ని విజువల్స్ కనబడుతూ ఉంటాయి మళ్ళా. ఆ విజువల్స్ ఏంటంటే శామ్ చిన్నపిల్లగా ఆ చేతిలో డౌడో బొమ్మతో ఆడుకుంటూ ఉంటుంది. ఆ తల్లి ప్రెగ్నెన్సీతో ఉంటుంది. ఆడుకుంటున్న శామ్ను చూసి ఆ దిక్కుమాలిన బొమ్మతో ఆడుకోవద్దని చెప్పానని చెప్పేసి తిడుతుంది. ఆ కిందనున్న ఆ సూది పిన్నిల మీద కాలు పెడుతుంది, కేవ్వున అరుస్తుంది అనమాట. ఆ ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి తల్లి మిస్క్యారేజ్ అవుతుంది, బిడ్డ చనిపోతుంది, పీడకల కంటుంది అనమాట. ఉలిక్కిపడి శామ్ లేస్తుంది అనమాట. ఆ విజువల్స్ చూడటానికి కొంచెం జిగుప్సగా ఉంటాయి మనకి. నెక్స్ట్ డే ఓపెన్ చేస్తే శామ్ పనిచేస్తున్న గార్మెంట్ షాప్ లో కోలీగ్స్ అందరూ కూడా చనిపోయిన మీ తమ్ముడే దెయ్యమయ్యి అపార్ట్మెంట్ వాళ్ళందరినీ భయపెట్టి పారిపోలే చేస్తున్నాడు కదా అని చెప్పేసి కామెంట్స్ చేస్తారు, హేళన చేస్తారు. ఆ శామ్ మాత్రం అవేం పట్టించుకోకుండా పనిచేస్తూ ఉంటుంది. ఎవరో తన చెయ్యి లాగినట్టు అయి ఉంటుంది. కరెంట్ పోతుందో పక్క నుంచి కింద పడిపోతుంది అనమాట శాము. ఎలా పడిందో ఎందుకు పడిందో తెలీదు. ఆ కరెంటు వచ్చింది. ఇప్పుడు డ్రెస్ అంతా చెదిరిపోయి ఉంది. కళ్ళద్దాల కోసం వెతుకుతూ ఉంటుంది. ఒక చెయ్యి స్పర్శిస్తూ ఉంటుంది, చూస్తే మాయమైపోతుంది. ఇప్పుడు ఆ బయటకు వచ్చి చూస్తే వాళ్ళ బాస్ చేతిలో కళ్ళద్దాలతో నిలబడి ఉన్నాడు.
ఏదో
చేశాడు ఈ బాసే అని చెప్పేసి ఒక అనుమానం ఆమెలో కనిపిస్తుంటుంది. తీసుకొని సైలెంట్గా అక్కడి నుంచి వచ్చేస్తుంది. సో ఈ బాస్ అనేవాడు కొంచెం ఈ అబ్యూజ్ చేస్తుంటారనేది ఈ అమ్మాయికి ఒక అనుమానం ఉందన్నమాట. ఇప్పుడు అక్కడి నుంచి వస్తే ఆ బాస్ కూతురు మాత్రం ఆ డౌడో బొమ్మతో ఆడుకుంటూ ఉంటుందన్నమాట. శామ్ వెళ్ళి ఇది నీకు ఎక్కడ దొరికింది అని చెప్పేసి అడుగుతుంది. నీ బ్యాగ్లోని తీశాను అని చెప్పేసి ఆ పాప అంటుందన్నమాట. ఇప్పుడు ఆ బొమ్మను తీసుకొని బయటకు వచ్చి బొమ్మతో ఇలా చెప్తుందన్నమాట, డోడో నా కోసం నా బాస్ని చంపేవా నన్ను ఏదో చేయటానికి ప్రయత్నించాడు, లేకపోతే తన రూమ్లో నేను ఎందుకున్నాను, ఎందుకు వెళ్ళాను, ఎలా వెళ్ళాను, మా బాస్ ఏదో చేసి ఉంటాడు, నా కోసం అతన్ని చంపేయి అనే లోపు ఏదో వెహికల్ ఆ మీదకి దూసుకొస్తుంటుంది. భయపడి పక్కకు జరుగుతుంది. ఆ డోడో బొమ్మ కింద పడేస్తుంటుంది. ఇప్పుడు అదే టైంకి ఆ తల్లి వచ్చి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది శామ్ని. ఇప్పుడు ఆ డోడో బొమ్మ రోడ్డు మీద వర్షంలో అలాగే ఉంది. నెక్స్ట్ డే ఆ వర్క్కి శామ్ వచ్చింది. మళ్ళా సేమ్ ఆ కొలీగ్, ఆ లేడీ అనమాట, ఆ కొలీగ్ విలను బ్యాడ్ కామెంట్స్ చేస్తూ ఉంటుంది. మేడం గారు బాత్రూంలో ఉన్నారు అని చెప్పేసి డబల్ మీనింగ్తో మాట్లాడుతుంటే శాము ఆవేశంగా ఇంకొక మాట మాట్లాడావంటే నోరు కోసేస్తాను జాగ్రత్త అని చెప్పేసి శాము ఆమెని బెదిరిస్తుంది. డ్యూటీ అయ్యాక డోలోని వెతుకుతూ ఉంటుంది శాము.
ఉంది.
ఒక అబ్బాయి వచ్చి నేను నీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని చెప్పేసి పరిచయం చేసుకుంటాడు. ఊరు షిఫ్ట్ చేయటం వల్ల దూరం అయిపోయానని చెప్పేసి అలా మాట్లాడుకుని ఉంటారు.
రాత్రి
రాత్రి నీ మీద కారు యాక్సిడెంట్ చేయబోతున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను, నీ చేతిలోంచి బొమ్మ పడిపోయింది అని చెప్పేసి ఆ డోడో బొమ్మ ఆమెకు ఇస్తాడనమాట. ఇప్పుడు ఇద్దరూ మాట్లాడుకుంటూ వస్తుంటే దెయ్యాలు ఉన్నాయా అనే టాపిక్ మీద మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఫ్రెండ్ అనేవాడు నమ్మడు, కానీ ఈ శామ్ మాత్రం నేను నమ్ముతున్నాను, ఒక సంఘటనతో పూర్తిగా నమ్ముతున్నాను, నా కళ్ళతో నేను దెయ్యాన్ని చూశాను అని చెప్పేసి ఒక చిన్న కుట్టి ఫ్లాష్ బ్యాక్ని స్టార్ట్ చేస్తుంది. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు డోడో బొమ్మతో ఆడకూడదు అని చెప్పేసి విసిరేసేవారు. ఇంటికి వచ్చి చూస్తే నాన్నకి స్ట్రోక్ వచ్చి కింద పడిపోయి ఉన్నాడనమాట. ఈయన చేతిలో డోడో బొమ్మ ఉందనమాట. సో అలా తిట్టిందే మా నాన్న అనమాట. ఆ డోడో బొమ్మని ఆ పారేసినందుకు ఆత్మకు కోపం వచ్చి మా నాన్న మీద అలా పగ తీర్చుకొని పడేసిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను, నేను స్వయంగా చూశానని చెప్పేసి చెప్తుంది. దానికి ఆ ఫ్రెండ్ అంటాడు, అవన్నీ ఒట్టి పుకారులు, మూఢనమ్మకాలు అని కొట్టి పారేస్తాడు వాడు. అమ్మ దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పేసి ఇద్దరు బయలుదేరుతారు. అక్కడ శామ్ తల్లిని ఆ స్టాఫ్ అంతా కూడా కొట్టి తరుముతుంటారన్నమాట. సో ఆ మెడికల్ ఉద్యోగంలోంచి ఆమె తీస్తారు, ఎందుకంటే మందులు దొంగతనం చేస్తున్నందుకు అనమాట. సో తల్లిని ఇప్పుడు అక్కడి నుంచి వీళ్ళిద్దరు తీసుకొచ్చేస్తారు. నెక్స్ట్ కట్ చేస్తే ఇంటి ఓనర్ ప్రెజర్స్ ఎక్కువైపోయినాయి. ఓ పక్కేమో తల్లికి ఉద్యోగం పోయింది, మీరు వచ్చిన దగ్గర నుంచి అన్ని సమస్యలే, రెంట్ కట్టాలి, మరో పక్క తల్లికి ఉద్యోగం లేదని చెప్పేసి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలో ఏదో సౌండ్ వచ్చి చూస్తే శామ్ ఫాదర్ గారు మళ్ళా తాగొచ్చి గోల చేస్తుంటారన్నమాట. శామ్ పరుగున వస్తుంది, డబ్బులు ఇవ్వమని గొడవ చేస్తాడు ఆ తండ్రి. తల్లి వచ్చి ఎమోషనల్గా మళ్ళీ ఇంటికి రాకు, నువ్వు చచ్చినా సరే మేము నీ మొహం చూడమని చెప్పేసి ఆ తల్లి ఆ భర్తకి శాపనార్థాలు పెడుతుంది. అతని పైన దెయ్యం కూర్చున్నట్టుగా శామ్కి కనిపిస్తుంది అనమాట. పురుగులు ఒక్కసారిగా ఆ శామ్ యొక్క తండ్రిని అటాక్ చేసి చంపేస్తాయి. దారుణంగా చనిపోతారు ఇప్పుడు ఆ ఫాదరు. కలనో నిజమో ఏం అర్థం కాదు మనకి. ఇప్పుడు నెక్స్ట్ కట్ చేస్తే శామ్ ఆఫీస్కి వస్తుంది. ఆ టూలెట్ రెంటల్ ఆఫీస్ని దొంగతనంగా ప్రింట్ తీసుకుని వస్తుంటే ఆ కుట్టి దెయ్యం అటాక్ చేస్తుంది.
ఉంది.
చేతులతోనూ కాళ్ళతో నడుస్తూ వెంటబడుతుంది. మామూలు దెయ్యాల సినిమాలు ఇలాగే నడుస్తాయి కదా, చేతులతో నడుస్తుంటాయి అనమాట.
ఆ శ్యాము మరణ భయంతో పరిగెడుతుంటుంది. సో బయటకు ఆఫీస్ కోలీగ్ని డ్యాన్స్ ఇస్తుంది. ఇప్పుడు ఆ కోలీగ్ విలను ఒక చిన్న ఫోటో తీసుకుంటుంది అనమాట. దొంగతనంగా ఆఫీస్ ప్రింట్అవుట్లో నుంచి నువ్వు ఈ ప్రింట్ చేసినందుకు నేను కనుక ఇది బయట పెట్టానుకో ఈ ఫోటో తీసి అని చెప్పేసి బెదిరించి వెళ్ళిపోతుంది అనమాట. ఆ టూలెట్ పోస్టర్స్ని శ్యాము తల్లితో కలిసి చాలా చోట్ల అతికిస్తుంటుంది అనమాట. ఆ అతికిస్తుండగా శ్యామ్ ఫ్రెండ్ వచ్చి చూసి నేను తీసుకుంటాను రూము అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు రూములో ఆ ఫ్రెండ్ యొక్క సామాన్లన్నీ కూడా షిఫ్ట్ చేస్తుంటాడు. స్టార్టింగ్ సీన్లో మంత్రగాడు ఆ కుట్టి దెయ్యాన్ని బీరువాలో బంధించాను, ఎవరు ఓపెన్ చేయకని చెప్పారు కదా. ఇప్పుడు వాడికి ఆ ఫ్రెండ్కి తెలియకుండా దాన్ని ఓపెన్ చేసేస్తాడు. అది చూసి శ్యాము ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట. అందులో కుట్టి దెయ్యం కూర్చొని ఉంది, అది శ్యామకు మాత్రమే కనిపిస్తుంటుంది అనమాట. ఇదేదో మన అరుంధతి సినిమాలో దెయ్యాన్ని బంధించిన స్టోరీలా ఉంది కదా, వదల బొమ్మలు అని చెప్పేసి కుట్టి దెయ్యం లేస్తుందా ఏంటి? మరి ఇంతకు ముందు శ్యామను భయపెట్టిన కుట్టి దెయ్యం ఎవరు? అంత కన్ఫ్యూజన్గా ఉంది కదా. ఇంతకుముందు కనిపించిన కుట్టి దెయ్యం, ఇప్పుడు కుట్టి దెయ్యం, రెండు కుట్టి దెయ్యాలా ఏంటనేది అర్థం కావట్లేదు. సో ట్విస్ట్ ఏదో ఇంకా దీనికి మించి ఉండి ఉంటుంది, కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు అదే రోజు రాత్రి ఆ వంటలో గుమగుమలతో ఆ ఫ్రెండ్ గాడే వండుతాడు. నాకు తినే మూడ్ లేదని చెప్పేసి ఆ తల్లి వెళ్ళిపోతుంది. ఇప్పుడు శ్యామును ఫ్రెండ్ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట, బట్టలు ఆరేస్తూ ఉంటారు. ఎందుకు ఎప్పుడు టెన్షన్ పడుతుంటావు అని చెప్పేసి ఫ్రెండు ఆ శ్యామును అడుగుతాడనమాట. జరిగిన సంఘటనలు ఆమె చెబుతుంది అతనికి, ధైర్యంగా ఉండు, నీకు నేనున్నాను అని చెప్పేసి అతను ఓదారుస్తాడు. నెక్స్ట్ డే ఆఫీస్లో శ్యామ్ పనిచేసిన తర్వాత లంచ్ తింటుంటుంది. ఆ ఫుడ్లో ఒక నాన్ వెజ్ ఐటెం కలిసిపోయింది అనమాట. యాక్చువల్గా శ్యామ్ ఏంటంటే వెజిటేరియన్ అనమాట. ఆ చేసింది ఎవరంటే ఆఫీస్లో పనిచేసే కోలీగ్ విలన్ అనమాట. వీడియో తీసి సోషల్ మీడియాలో పెడతానని బెదిరిస్తుంది. శ్యామ్కి కోపం పెరిగిపోతుంది. ఆ కోపంతో నైట్ ఇంట్లో ఆ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది అనమాట. తన కోపాన్ని చెప్పుకుంటుందన్నమాట. చెడ్డ వాళ్ళు నాశనం అవ్వాలంటే మనం చెడ్డవాళ్ళం అవ్వాలి. డోడో ఆ కోలీగ్ విలన్ని చంపే, నీకేం కావాలని ఇస్తాను అని చెప్పే లోపు వెనకాల ఎవరో బెడ్ మీద పడుకున్నట్టు కనిపించి చూస్తే ఎవ్వరూ లేరు. ఫోటో తీస్తుంది, ఆ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చూపిస్తుంది అనమాట. అదంతా శ్యామ్ తల్లి ఫాలో అయ్యి వచ్చి చూస్తూ ఉంటుంది అనమాట. అవతల కట్ చేస్తే ఇప్పుడు ఆ ఆఫీస్ కోలీగ్ విలను తాగి ఇంటికి వస్తుంటుంది అనమాట. ఇప్పుడు ఆమెని కుట్టిదెయ్యం అటాక్ చేసి దారుణంగా చంపి ఆ నోటిని సూదితో కుడుతూ ఉంటుందన్నమాట. ఇదంతా కూడా శ్యామ తల్లి ఆ చాటును చూసి షాక్ అయిపోద్ది. ఎందుకు ఆ తల్లి అంత షాక్ అయిపోతుందో మనకి ముందు ముందు తెలుస్తుంది, క్లైమాక్స్లో తెలుస్తుంది అనమాట. భయంకరమైన ట్విస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ శ్యామ మేడ మీద ఉన్నప్పుడు కారు బొమ్మ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఆ బొమ్మని ఫాలో అయ్యి చూస్తే ఒక చోట ఆ శామ్ ఫాదరు చనిపోయి ఉన్నాడనమాట. షాక్తో వెనక్కి వెళుతుంది. ఆ ఫాదరు సముద్రంలో పడేసిన డోడో బొమ్మ ఉంది, దాన్ని టేబుల్లో దాస్తుంటే తల్లి వచ్చి దాన్ని పారేయమని గొడవ చేస్తుంటుంది. వీలేదు, ఇందులో ఉన్నది నా తమ్ముడు, దినకర్మలు చేసిన సరే శాంతి చేద్దాం అని చెప్పి తల్లితో గొడవ పడుతూ ఉంటుంది. ఇద్దరు ఆ స్ట్రగుల్ పడుతూ ఉంటారు. నెక్స్ట్ కట్ చేస్తే ఆ ఫ్రెండు స్నానం చేస్తుంటే ఆ పైప్లో నుంచి పురుగుల మీద పడతాయి. ఏంటి అని ట్యాంక్ పైకి వెళ్ళి చూస్తే అందులో శామ్ ఫాదర్ శవం ఉందనమాట. ఇప్పుడు పోలీసులు వచ్చి ఆ బాడీని తీసుకెళ్తూ ఉంటారు. నెక్స్ట్ కొన్నాళ్ళకు ఓపెన్ చేస్తే శామ్ తల్లికి డోడో బొమ్మ కనిపిస్తుంది అనమాట. ఆ బొమ్మ లోపల వాయిస్ రికార్డర్ లాంటిది ఉంది. అది ఆన్ చేసి వింటుంది. ఆ వింటున్న ఆమెలో ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి. అందులో శామ్ యొక్క బాసు ఆ శామ్ని అంటే హీరోయిన్ని హెరాస్ చేసి అబ్యూజ్ చేసినటువంటి వాయిస్ ఉంటుందన్నమాట. అదే టైంకి ఫోన్ వస్తుంది ఆమెకి. కట్ చేస్తే ఇప్పుడు ఆ ఫోన్ చేసింది ఎవరంటే బాస్ వైఫ్ ఫోన్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆఫీసులో ఓపెన్ చేస్తే బాస్ వైఫ్ శామ్ని, శామ్ మదర్ని ఆఫీస్కి పిలుస్తుంది. ఆ టేబుల్ పైన ఆ శామ్ తీసినటువంటి ప్రింట్అవుట్ కాపీస్ అన్నీ ఉన్నాయన్నమాట. దొంగతనంగా తీసావని చెప్పేసి ఆ వైఫ్ హీరోయిన్ని శామ్ని తిడుతూ ఉంటే బాసు హీరోయిన్కి సపోర్ట్ చేస్తాడు, అంటే శామ్కి సపోర్ట్ చేస్తాడు అనమాట. శామ్తో రిలేషన్లో ఉన్నావా అని చెప్పేసి బాస్ని ఆమె భార్య అనుమానిస్తుంది. ఇది విని శామ్ తల్లి షాక్ అవుతుంది అనమాట. ఇప్పుడు బయటకు వస్తారు. తల్లితో శామ్ ఏదో చెప్పబోతుంటే తల్లి కట్ చేసి, నేనంతా డోడో బొమ్మ ద్వారా విన్నాను, నాకు నిజం తెలుసు అని చెప్పేసి శామ్ని ఎక్స్పెక్ట్ చేయని విధంగా రూములోకి నెట్టేసి తలుపు తాళం వేసేస్తుంది అనమాట. శామ్కి అర్థం కాక తన ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. ఆ ఫ్రెండ్కి కాల్ రీచ్ అవ్వదు. ఇప్పుడు శామ్ తల్లి ఒక గండ్రగొడ్డల లాంటిది తీసుకుని వచ్చి ఆ బాసును చంపడానికి ప్రయత్నం చేస్తుంటుంది. బాసు తప్పించుకొని ఆమెను స్పృహ తప్పిలా చేస్తాడు. ఇప్పుడు అక్కడి నుంచి బాసు పారిపోదామని చూస్తే షట్టర్స్ డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఆ కుట్టు దెయ్యం ఎంటర్ అయిపోయి బాసుని కుట్టు మిషన్ కట్టేస్తుంది అనమాట. ఇప్పుడు అవతల పక్క కట్ చేస్తే మెసేజ్ తెలుసుకున్నటువంటి ఫ్రెండ్ ఆఫీస్కి పరుగున వస్తూ ఉంటాడు. షట్టర్స్ అన్ని డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఉంటాయన్నమాట. ఎలా వెళ్ళాలని ట్రై చేస్తుంటాడు. ఇప్పుడు నెక్స్ట్ కట్ చేసి ఇటుపక్క కట్టేసిన బాస్కి ఎదురుగా కుట్టు దెయ్యం ఉంటుందనుకుంటే కుట్టు దెయ్యం కాదు, ఎదురుగా శామ్ నిల్చొని ఉంది. చాలా సీరియస్గా ఉందన్నమాట. నన్ను వదిలే, నేనేం చేయలేదు నిన్ను అని చెప్పేసి బాసు ఆ అమ్మాయిని ప్రాధేయపడుతుంటాడనమాట. ఎక్స్పెక్ట్ చేయని విధంగా శాము కుట్టు మిషన్ ఆన్ చేస్తుంది. బాస్ యొక్క చేతులు మిషన్తో కుడుతూ ఉంటుంది. ఐరన్ రాడ్తో అతన్ని కొట్టి బాస్ని దారుణంగా చంపేస్తుంది అనమాట హీరోయిన్ అంటే శామ్. సో ఇవతల పక్క ఫ్రెండ్ మొత్తానికి ఏదో డోర్ నుంచి లోపలికి వచ్చి చూస్తాడు. బాస్ చనిపోయి ఉంటాడు. షాక్ అవుతుంది. శామ్ అక్కడ కనిపించలేదు అప్పుడు అతనికి.
ఈలోపు శామ్ తల్లి అరుపు వినిపించి చూస్తే ఒక పెద్ద వాటర్ తొట్టులో ఆ తల్లి కట్టేసి ఉంది. శామ్ తల్లి ఆమెను సేవ్ చేసి అనుకోకుండా తను నీళ్ళలో పడిపోతాడు ఆ ఫ్రెండు. నీళ్ళలో ఉన్న ఫ్రెండ్ని ఎవరో ఇంకా లోపల లాగేస్తూ ఉంటారన్నమాట, ఎవరో అర్థం కాదు మనకి అది. ఇప్పుడు శామ్ తల్లి సెక్యూరిటీని పిలిచి ఆ ఫ్రెండ్ని పైకి లాగాలని ట్రై చేస్తుంటుంది, కానీ వాడు కిందకి వెళ్ళిపోతాడు, కనిపించడు. సో ఇతర పక్క కట్ చేస్తే బాసును చంపినందుకు శామ్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటారన్నమాట. నేనేం చేయలేదు, నాతో దెయ్యం చేయించింది అని చెప్పేసి శామ్ చాలా జెన్యూన్గా చెబుతూ ఉంటుంది, కానీ పోలీసులు నమ్మరు. ఇప్పుడు శామ్ తల్లి ఒక పక్క ఏడుస్తూ ఉంటుంది. శామ్ను తీసుకెళ్తుంటే కుట్టు దెయ్యం వెనక పరుగున వస్తున్నట్టు కనిపిస్తుంటుంది ఆమెకి. ఇప్పుడు జైలుకి తీసుకొస్తారు శామ్ని. ఇక్కడే పెద్ద ట్విస్ట్ని reveal చేస్తారు సినిమాలో. శాము ఒక అమ్మాయి, కానీ ఆమెను మగవాళ్ళుండే జైలుకి తీసుకొస్తారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏమిటంటే, ఇప్పటి వరకు మనం చూసింది ఒక సినిమా, ఆ సినిమాలో శామ్ హీరోయిన్ ఒక అమ్మాయి, కానీ అది కాదు, ఆమె ఒక అబ్బాయి. ఇది అసలు సినిమా అనమాట. డోడో బొమ్మలో దెయ్యం ఉంది, కుట్టు దెయ్యం ఉంది, అందరినీ చంపింది అనుకున్నాం కదా, అది కాదు నిజం. అదంతా శామే చంపింది, శామే చేసింది. ఇదంతా పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటారన్నమాట. శామ్ అనేది అమ్మాయి కాదు, ఒక అబ్బాయి రూపంలో ఉండి చంపుతున్నాడు. ఇప్పుడు జైలు రూమ్లో శామ్ ఉందన్నమాట, ఎదురుగా ఫ్రెండు ఉన్నాడు. ఆ ఫ్రెండు నిజమైన మనిషి అనమాట. ఈ ఫ్రెండ్ అనేవాడు ఊహల్లో క్రియేట్ చేసిన క్యారెక్టరే ఈ శామ్ అనే అమ్మాయి అనమాట, హీరోయిన్. ఈ ఫ్రెండ్ అనేవాడు తన జీవితంలో ఉన్న స్ట్రెస్ను తట్టుకోలేక శామ్ అనే ఒక ఇమాజినరీ క్యారెక్టర్ని ఊహించుకున్నాడు, క్రియేట్ చేశాడు. తనకు తనే ఒక అమ్మాయి అనుకొని తన తండ్రి, బాసు, కోలీగ్ విలన్ని ఇలా అందరినీ ఒక అమ్మాయి క్యారెక్టర్ మర్డర్ చేస్తుంటుందని తనే స్వయంగా చంపుతుంటాడు. ఇదంతా శామ్ తల్లి ప్రత్యక్షంగా చూస్తూ తెలుసుకుందనమాట. అందుకే అప్పుడప్పుడు మనకి ఆ శామ్ తల్లి చూసి షాక్ అయిపోతుంటుంది అనమాట. కానీ తన కొడుకుని కాపాడడం కోసం సైలెంట్గా ఉంటుందన్నమాట. అంటే ఈ ఫ్రెండ్ అనేవాడే ఈమె కొడుకు అనమాట. అంతేకాదు ఇంకో ట్విస్ట్ ఉంది ఇక్కడ. బాస్ తను హెరాస్ చేశాడని చంపాడు, కానీ నిజానికి ఏం జరిగిందంటే ఆ రోజు శామ్ స్పృహ కోల్పోయాక టేబుల్ మీద పడుకోబెట్టారు ఆమెని, అంటే అతన్ని. సో బాస్ వెళ్ళిపోయిన తర్వాత బాస్ వైఫ్ కజిన్ వచ్చి శామ్ను అంటే ఈ ఫ్రెండ్ గాని అబ్యూజ్ చేశాడు, హెరాస్ చేశాడు. అందుకే ఆమె బట్టలన్నీ చిరిగిపోయి ఉన్నాయి. ఆమె అంటే అతనివి, ఎందుకంటే వాడు ఒక గే. సో ఆ గే కాబట్టి ఆ అబ్బాయిని అలాగా అబ్యూజ్ చేశాడు, ఏదో చేద్దాం ట్రై చేశాడు. కానీ ఈ శామ్ అంటే your friend తన బాస్ అనుకొని ఆ బాస్ని చంపేశాడు. ఇదంతా తెలుసుకున్న ఫ్రెండు దీంట్లోంచి బయటికి రావడానికి, దీనికో ఎండ్ కార్డు వేయడానికి ఏం చేస్తారంటే ఆ శామ్ క్యారెక్టర్ చేతిని ఆ గాజు పెంకుతో కోస్తాడు. అంటే తనకు తనే కోసుకుంటారన్నమాట. సో ఆ బ్లడ్ బ్లీడింగ్ అవుతుంటుంది, చనిపోతాడు ఆ ఫ్రెండ్ యూరప్ శామ్, అంటే ఫ్రెండ్ స్థానంలో ఉన్నటువంటి శామ్ చనిపోతారు. దీంతో సినిమా పూర్తవుతుంది. ఈ సినిమా ఎలా ఉందో, మీకు ఏమర్థమైందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి, చెప్తాను. Thank you for watching my video.